హాయ్ అండి, నమస్తే, బాగున్నారా? ఇదండి, నేనైతే రీసెంట్గా అంటే ఒక 2 వారాలు అవుతుంది. అప్పుడైతే చిన్న మిషన్ కొన్నాను. ఏంది, కుట్లు వేసే మిషన్. నాకు నార్మల్గా టచ్ ఉంది కానీ అంత కటింగ్లు అంతా రావు. కాకపోతే దిండ్లు ఇలాంటి చిన్న చిన్నవి ఏవైనా మనవి కుట్టుకోవాలంటే అలాంటివి అయితే నేను కుట్టుకోగలను. అలాగని నేను పెద్ద మిషనే తీసుకుందాం అనుకున్నా, కానీ నా దగ్గర అంత బడ్జెట్ లేదు. అందుకనేసి చిన్న మిషను నాకు వచ్చేసి కరెక్ట్గా 993 రూపాయలతో వచ్చింది. అదైతే నేను తీసుకున్నాను. దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాను ఏందనేది మీకైతే ఇప్పుడు చూపించాను.
ఇదండి మిషన్ అయితే ఇదన్నమాట. ఇది రెండు విధాలుగా యూస్ చేయొచ్చు. ఒకటి కరెంటు, రెండు బ్యాటరీస్. మనం బ్యాటరీస్ కూడా వేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. అంటే మన సెల్ బ్యాటరీస్ ఉంటాయి కదా, అట్లాంటి వాటితో కూడా మనం యూస్ చేయొచ్చు వీటిని. ఫస్ట్ది వచ్చేసి ఇది వచ్చి కరెంటు. ఇది పెడల్ అండి, ఇది పెడలు చూడండి, ఇదండి అట్లా రన్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కరెంట్లో పెట్టుకున్నాను. ప్లగ్ బాక్స్ ఇది కరెంటుతో వర్క్ అవుతుంది. ఇది వచ్చి పెడల్ మిషను. ఈ పెడల్ మనకు అవసరం లేదు అనుకుంటే వీటిని నొక్కచ్చండి. ఈ పెడల్ ఇది తీసేసి ఇదండి, ఇలా కూడా రన్ అవుతుంది మనకి. అవసరం లేనప్పుడు దీన్ని ఆపేయచ్చు. ఇది ఇంకా స్పీడ్గా రన్ అవ్వాలంటే ఇదన్నమాట. దీనికి కరెంట్ లేనట్టుంది, ఇదేమో అవ్వలేదు, ఇది మాత్రం అయ్యింది ఇలాగనమాట. ఇది వచ్చేసి బాబిను ఇక్కడ పెట్టుకుంటాం. అంటే మామూలుగా అయితే మనం పెద్ద మిషన్లో ఇక్కడ ఇది వేసుకుంటాం కదా, ఏంటండి దారం పుండ ఇది వేసుకుంటాం. కాకపోతే ఇది ఇక్కడ పెట్టుకో, ఇక్కడ దారం పుండ వేసుకోవచ్చు. ఇది అనమాట సెటప్. ఇది థ్రెడ్ ఎలాగొచ్చింది చూసారా, ఇదండి. ఇక్కడ నుంచి మనకి వాళ్ళు ఆల్రెడీ బాబిన్ కేసులు రెండిట్లలో ఫిల్ చేసిస్తారు మనకి. ఎంటీవీ వచ్చేసి ఇదండి, ఎంటీవీ 4 ఉన్నాయి, 4 ఇచ్చారు. ఇది సూది తీసుకునేది, ఏదో దారం తీసుకునేది, అన్నిటికీ యూస్ చేస్తారు. ఇది వచ్చేసి నాకు మొత్తం 6 బాబిన్స్ ఉన్నాయి. ఈ 6లో 2 ఫిల్ చేసి ఇచ్చారు, 4 ఎంటీవి ఇచ్చారు. వాటితో పాటు వచ్చినోటి అన్నమాట. ఇవి వస్తాయి. ఒక నీడిల్ కూడా వస్తుంది, కానీ నీడిల్ అయితే నాకు పోయింది, ఎక్కడో కనిపించలేదు. ఇదన్నమాట. ఫస్ట్ వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడికి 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 మొత్తం 6 హోల్స్ ఉంటాయి. 1 2 3 4 5 6. ఈ 6 హోల్స్లలో మనం సెట్ చేసుకోవాలన్నమాట.
ఇది సెట్ చేసుకోవాలి ఇలాగ. ఆల్రెడీ వాళ్ళే సెట్ చేసి దారం అంతా పెట్టేసి ఒక స్టిచ్ వేసి కూడా మనకి ఇస్తారు. అది మనం గమనించుకుంటే సరిపోద్ది. అలాగే మనం చేసుకుంటే సరిపోద్ది. ఇదండి, ఇది ఇక్కడ పెట్టుకోవాలన్నమాట బాబిను. ఇక్కడ ఈ డోరు ఇలా వేసేసి ఉంటారు. ఇక్కడ బాబిన్ వస్తుంది. సెల్ కావాలంటే ఇద్దండి, మనకి ఈ వెనకాల భాగంలో సెల్ వేసుకోవడానికైతే ఉన్నది. దాన్ని ఇక్కడ మొత్తం 4 సెల్స్ అయితే వస్తాయన్నమాట. 1, 2, 3, 4. ఈ 4 పెట్టుకొని కూడా మనం యూస్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను సెల్ పెట్టలేదు, సెల్ పెట్టకుండానే యూస్ చేస్తూ ఉండా. ఇదన్నమాట, ఇట్లాగైతే వస్తుంది. ఇదండి, ఇవి ఈ ఈట్లల్లో వచ్చేసి ఇది చూసుకోండి. మనం ఫస్ట్ తెలిసుండే వాళ్ళైతే ఓకే, లేదు లేదు నేను ఏదైనా తప్పుగా చెప్తే నాకైతే ఎట్లా నాకు అంత క్లారిటీ అయితే దీని గురించి తెలీదు. నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రమే చెప్తున్నాను. నాకన్నా కొంచెం ఇంటెలిజెంట్ వాళ్ళు కూడా, అంటే నాకన్నా సీనియర్స్ కూడా ఉంటారు. మీకు ఎవరికైనా దీని కంట్రోల్ గురించి తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇది చూడండి, ఈ యారో మార్కు కరెక్ట్గా మనకి ఇట్లా ఉంటేనే మనకి స్టిచ్చింగ్ అనేది సరిగ్గా పడుతుంది. వన్స్ ఇట్లా ఉన్నిందనుకోండి, లూజ్ స్టిచ్చింగ్ అంటే step by step, step by step అలా పడుతుంది. ఇది ఇలా ఉన్నిందనుకోండి, లూజు అంటే బ్యాక్ సైడు కొంచెం బుడుపులు బుడుపులుగా ఎక్స్ట్రా ఎక్స్ట్రా థ్రెడ్ రావడము అలా ఉంటుంది. ఏ యాంగిల్లో ఉన్నా కొంచెం మనకి సంథింగ్ ఏంటంటే రాంగ్ పడే అవకాశం అయితే ఉంది. ఏంటి స్టిచ్చింగ్ అనేది మనకి కరెక్ట్గా మిడిల్కి ఉండాలి. మిడిల్కి ఉంటేనే మనకి స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా పడుతుంది. అది ఇట్లా నాకు దీని గురించి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ అంటే అప్పుడు నాకు తెలీదు, అంటే ఇట్లా ఉంటే ఇది అట్లా అన్నట్టుగా నాకు అంత సంథింగ్ తెలియలేదు. నేను ఒక వీడియో చూశాను, చూసిన తర్వాతే మీకు చెప్తున్నాను. అప్పుడు నేను సెట్ చేసుకున్నాను, ఓహో ఇలా సెట్ చేసుకోవాలా అన్నట్టుగా సెట్ చేసుకున్న తర్వాత నాకు స్టిచ్చింగ్ అయితే పడింది. ఇప్పటి వరకు నేను పిల్లోస్ కుట్టాను, అంటే వేస్ట్ది లుంగి ఉంటే దాన్ని అయితే ఇద్దండి, పిల్లోకి గుడ్డ అంటే పైన వేస్తాం కదా, దాన్ని అయితే స్టిచ్ చేశాను. ఇదండి, నేను లాడాలు కూడా పెట్టాను. నాకు అంత క్లారిటీ రాదు కాబట్టి కొంచెం ఉందండి, ఇట్లా అయితే వచ్చింది. ఇది నేను స్టిచ్ చేసింది.
ఇదన్నమాట. ఇట్లాంటివి 2 స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు మూడో దానికైతే వెళ్ళబోతున్నా. ఇదండి, తాళ్ళు కూడా పెట్టేశాను నేనే, ఇట్లా ఇలా పెట్టేశాను. థ్రెడ్ అయితే ఇదండి ఇట్లా పడుతుంది అనమాట. ఈ విధంగా అయితే పడుతుంది థ్రెడ్ మనకి స్టిచ్. ఉందండి, మీకు తెలుస్తుందా? నాకైతే వాళ్ళు ఇచ్చిన థ్రెడ్ అయిపోయి నేను మళ్ళీ దీన్ని పెట్టుకున్నాను. వాళ్ళు ఇచ్చింది వచ్చి మనకు వైట్ ఇస్తారు, సంథింగ్ క్లాత్ ఏదైనా పర్లేదు, జస్ట్ చిన్న క్లాత్ ఇస్తారు. అంటే వాళ్ళు ట్రై చేస్తుంటారు ఇక్కడ స్టిచ్ చేసి, ఆ స్టిచ్చింగ్తో ఇలాగే మనకి ఇక్కడే పెట్టేసి దాని మీద నీడిల్ పెట్టేసి ఇస్తారు. అప్పుడు మనం ఓహో అప్పుడు చూసుకోవాలి, ఇట్లాగ ఉంది, ఇట్లా దాన్ని ఎట్లా మెజర్మెంట్లో ఉందో అట్లాగే చూసుకున్నామంటే మనకి ఈజీ. వన్స్ ఇది ఒకసారి ప్రాబ్లం వచ్చిందంటే అండి మొత్తం ఓపెన్ చేయాలి. నాకు ఒకసారి అయితే ప్రాబ్లం వచ్చింది, వచ్చి మొత్తం ఓపెన్ చేసి మొత్తం దాన్ని సెట్ చేసుకోవాలి, లోపలంతా సెట్ చేసుకోవాలి. అది నేను ఎప్పుడైనా ఇది ప్రాబ్లం వచ్చినప్పుడు తర్వాత నేను వీడియో అయితే తీస్తాను దీని గురించి చూడండి తర్వాత. ఇప్పుడైతే చూడండి నేనైతే స్టిచ్ చేస్తున్నాను. మనకి బ్యాటరీ ద్వారా ఉంటే దీన్ని నొక్కినా మనకి స్టిచ్ అవుతుంది, ఆపేసుకోవచ్చు. లేదు మనం ప్రతిసారి నొక్కోవడం నెక్కోవడం అవ్వదు అనుకుంటే దీన్ని ఒక బెంచ్ మీద పెట్టేసుకొని మన కాలు కింద దీన్ని ప్రెస్ చేస్తే మనకి అక్కడ స్టిచ్చింగ్ అనేది పడుతూ ఉంటుంది. నార్మల్గా అయితే పట్టుకోవాలి, నాకు ఛాన్స్ లేదు కాబట్టి ఒక దాంతో కెమెరా పట్టుకోను, ఒక దాంతో ఇది పట్టుకోవాలి కాబట్టి ఛాన్స్ లేదు, పట్టుకోలేకపోయాను. లేదంటే మనకి ఇట్లా ఇట్లా జరుపుకుంటా ఉంటే స్టిచ్చింగ్ అయితే పడిపోతూ ఉంటుంది అన్నమాట. ఇదండి ఇట్లాగైతే ఓకేనా. ఇదండి ఇప్పుడు వేసింది అయితే ఇదన్నమాట. ఇదండి ఇప్పుడు వేసింది ఇలాగైతే వచ్చింది. ఇది ఒకటి. తర్వాత వచ్చి ఇంకేం మిస్ అయింది, బాబిన్ చెప్పేశాను కదండి, బాబిన్ చెప్పేశాను. ఇప్పుడు ఈ థ్రెడ్ బాబిన్కి ఎలా ఎక్కించాలో చెప్తాను. ఫస్ట్ అయితే అండి ఈ థ్రెడ్ అంతా తీసేసేయాలి. మనము పెట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ అంతా తీసేయాలి.
తీసేసి ఇది ఇక్కడ వేసుకొనేసి దీనికి చుట్టేయాలి. చుట్టేసి ఇప్పుడు నాకు ఇదండి, నేనైతే కాలుతో పెట్టుకుంటున్నా చూడండి. ఇదండి, నేను ఇట్లా అనట్లేదు కాబట్టి చూద్దాం. ఇదండి అవుతాను కదా. ఇలాగైతే మనకి ఈ బాబిన్లో ఈ థ్రెడ్ అయిపోయినప్పుడు ఇట్లాగైతే మనం వేసుకోవచ్చు, ఇక్కడ నుంచి వేసుకోవచ్చు. ఇదండి మీకు కనిపిస్తుందా? ఇదండి, ఇట్లాగైతే వేయచ్చు అనమాట. ఇదనమాట, ఇదో ఇట్లా అయితే వేయచ్చు. అప్పుడు దీన్ని ఈ దారం ఎలా పెట్టుకోవాలో నేను ఒకసారి అయితే చూపిస్తాను తెలియని వాళ్ళకండి. ఆల్రెడీ మనకు అక్కడ ఇచ్చుంటారు కాబట్టి మనం ఈజీగా కనుక్కోవచ్చు. ఉందండి, ఇట్లా పెట్టుకున్నామా ఈ థ్రెడ్ ఇదండి, ఇట్లా ఈ షేప్లో రావాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఒక్క చేత్తో పెట్టడం కష్టంగా ఉంది మనకి, రెండైతే దీంట్లో పెట్టుకోవాలి. దీంట్లో పెట్టిన తర్వాత ఇందులో ఇందులో నుంచి ఇందులో, ఇందులో నుంచి ఇందులో కనిపిస్తుందా? ఇందులో పెట్టుకోవాలి. ఇందులో నుంచి నీడిల్కి. ఇంకోటి ఏందో చెప్పినా, ఇదండి ఇక్కడ లైట్ ఉంటుంది, ఈ లైట్ వేసుకోవచ్చు. ఏదైనా నైట్లో ఒకవేళ ఏదైనా స్టిచ్ చేసుకోవాలంటే అర్జెంట్ అలాంటప్పుడు ఈ లైట్ యూస్ చేసుకోవచ్చు. ఇది మనం ఇట్లా అన్నా ఇప్పుడు కుట్టేస్తాము, అప్పుడు ఇట్లా అన్నాం, ఇట్లా ఇదండి, ఇట్లా ఊగిద్ది కిందకి, జస్ట్ అట్లా ఊగామనుకోండి థ్రెడ్ అనేది అక్కడికక్కడ కట్ అయిపోతుంది. ఇట్లా అనాలి చిన్నగా, అంటే జస్ట్ కదులుతుంది అనమాట, అంతే అంతే. అలా అన్నప్పుడు ఈ థ్రెడ్ మనకి ఇక్కడ థ్రెడ్ వస్తుంది, అది కట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నీడిల్లోకి వేసుకో. అంతే అండి. ఇలాగైతే థ్రెడ్ మనం వేసుకోవాలి. 1 2 3 4 5 6 మొత్తం వచ్చేసింది కదా. ఇలాగైతే మనం థ్రెడ్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇదండి బాబిన్ కేస్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి ఇదన్నమాట. ఇంకేదన్నా మీకు కానీ డౌట్ ఉంటే నాకైతే నాకు తెలిసింది నేను చెప్తాను, నాకన్నా సీనియర్స్ కూడా ఉన్నారు. ఇదన్నమాట దీని గురించి అయితే నాకన్నా సీనియర్స్ కూడా ఉన్నారు. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే నాకైతే ఇట్లా కాదు ఇట్లా అమ్మా అని రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి. ఒకవేళ తెలియలేదంటే ఇలా తెలుసుకోండి, నాకు తెలిసిందైతే నేను చెప్పాను. ఓకేనా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఏదైనా తప్పు ఒప్పుగా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఓకేనా, thank you అండి.
ఈ బుల్లి మిషను నేను చాలా యూస్ చేశాను, చాలా కుట్టాను వీటితో. ఇదైతే నాకైతే బాగా యూస్ అయ్యింది, బాగా యూస్ చేశాను నేనైతే. నాకైతే ఇది ఒక 993 రూపాయలకి కొనచ్చు. ఇంకా పెద్దవి కూడా వస్తాయి, ఇంకో పెద్దవి అయితే ఇక్కడ టేబుల్ వస్తుంది. ఇదన్నమాట. నేనైతే ఇది తీసుకున్నాను, నా బడ్జెట్లో నేను ఇది తీసుకున్నాను. నాకైతే ఇది చాలా యూజ్ అయ్యింది, దీంతో చాలా అయితే కుట్టాను అనమాట. మీకు గనక ఎలా యూజ్ అయ్యింది, మీకు గనక ఉంటే మీరు ఎలా యూజ్ చేస్తున్నారు, మీకు ఓకేనా కాదా అనేది అయితే నాకైతే కామెంట్ అయితే చేయండి. లేదు తప్పుగా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఓకేనండి, thank you అండి.